ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు పాదరసము అగ్నిజయం చేసే విధానం చెప్తా వినండి. ఈ పండు జిల్లెడాకులు తీసుకొని 1 లీటర్ రసం తీసుకుంటే 30 గ్రాములు పాదరసం ఎత్తుకోవాలి. శుద్ధి చేసిన పాదరసం ఎత్తుకొని ఒక ఇనప బాండీలో వేసేసి, ఆ ఇనప బాండీలో వేసిన తర్వాత కొంచెం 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 కొంచెము ఈ రసాన్ని సురికించాల. సురికించేటప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి, తినే ఉప్పు. అంటే కట్టిందే పచ్చిదే అనుకోబాకండి, ఒక మాదిరిగా కట్టుబాటు అయితే మంచిది, లేకపోతే పచ్చి ఉప్పు అయినా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పండు జిల్లెడాకులు రసంతో శుభ్రంగా వండండి. వండిన తర్వాత మీకు పాదరసము ఒక 400-500 డిగ్రీలకు ఉంటుంది. దాని నుండి కొంచెం ముందుకు తీసుకుపోయే మార్గం తర్వాత నేను చెప్తా. ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి, ఓకేనా? ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటూ పాదరసాన్ని ఫస్ట్ శుద్ధి, తర్వాత అగ్నిజయం. ఇలా చేసుకున్న అగ్నిజయ రసాన్ని తీసుకొని మీరు మీకు తోచిన రూట్లో మీరు పోవచ్చు, ఓకేనా? అది విషయము. ఆ విధంగా చేసుకోండి మిత్రమా. విశ్వకర్మ అవగాహన వీడియోస్.